జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నా నమస్కారములు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తారీఖున విజయవాడలో హిందూ శంఖారావం అన్న పేరుతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం ఆధీనంలో ఉండిపోయాయి. ప్రభుత్వం నుండి విముక్తి లభించడం కోసం మనం ఈ బహిరంగ సభ మన పెద్దలు ఏర్పాటు చేయడం జరిగింది. మన హిందువులందరం కూడా లక్షలాది మంది విజయవాడ చేరుకోవాలి. మన దేవాలయాలన్నింటినీ కూడా మనమే కాపాడుకోవాలి. మన దేవాలయాలకి ఏ ప్రభుత్వం, ఏ రాజకీయ పార్టీ నాయకులు పెత్తనం ఎత్తకూడదు అన్న ఉద్దేశంతో మన దేవాలయాలన్నీ మనం కాపాడుకోవాలని దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ ఆ రాష్ట్రాల్లో భారీ బహిరంగ సభలు పెట్టి వాళ్ళంతా కూడా ఆ దేవాలయాలు కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో మనం గతంలో అయోధ్య, కాశీ ఇలా అనేక దేవాలయాలు కాపాడుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం మన రాష్ట్రంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న దేవాలయాలన్నీ కూడా మన దేవాలయాలకి ప్రభుత్వం కర్రపెత్తనం ఉండకూడదని మన పెద్దలు నిర్ణయించారు. అందరం కూడా విజయవాడ సుమారు కోటి మందికి పైబడి విజయవాడ చేరుకుంటామని ఆశిస్తున్నాను. నేను వస్తున్నాను, మీరు వస్తారని ఆశిస్తున్నాను. మన గ్రామంలో, మన బస్తీలో, మన పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళని దగ్గరుండి తీసుకొని వెళ్ళే బాధ్యత మనపై ఉంది. మనం అందరం కూడా ఈ కార్యక్రమం చాలా చక్కగా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసిన వారందరూ కూడా కింద లింక్ ఇస్తాం, దీన్ని క్లిక్ చేసి మీరు మీ అభిప్రాయం, మీ పేరు, మీ ఊరు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.